Lakshmi Durga గిఫ్ట్ ఆర్టికల్స్కు స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ మేము చేయడం వల్ల మీకు హోల్సేల్ రేట్లకే ఆన్లైన్ ద్వారా మీకు కొరియర్ చేయబడుతుంది. కావలసిన మరి కస్టమర్లు ఇక్కడ కనిపిస్తున్నటువంటి మొబైల్ నెంబర్కు కాల్ చేయడం కానీ వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేయడం కానీ చేయండి. మీకు ఇరవై నాలుగు గంటల్లో ఆర్టికల్స్ మీ ముందు ఉంటుంది. మరి స్వచ్ఛమైన క్వాలిటీ గల టేకు చెక్కతో మరి ఈ ఆర్టికల్స్ తయారు చేయబడుతున్నాయి. వీటిని మనం పూజా మందిరం దగ్గర అందంగా అలంకరించవచ్చు. అంతేకాకుండా ఎవరికైనా గిఫ్ట్ రూపంలో కూడా ఇది వాళ్ళకి బహుకరించవచ్చు. ఎందుకంటే బంగారం రేట్లు ఎక్కువగా ఉండడం వల్ల మరి ముప్పై వేలు నలభై వేలతో మనం బంగారు వస్తువులు కొనవలసి వస్తుంది. కానీ అతి తక్కువ రేట్లకే మరి మీకు అందుబాటులో ఉన్నాయి. కావాల్సిన వారు ప్రతి ఒక్కరూ మరి ఇది స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఫోన్ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. మరి కొరియర్ ద్వారా మీకు పంపించబడుతున్నాయి. మరి దాంట్లో క్వాలిటీలో మాత్రం ఎటు మాత్రం ఎటువంటి తేడా ఉండదు. ఒక్కసారి మీరు ఆర్డర్ చేసి చూడండి. తర్వాత మీ బంధువులకు గిఫ్ట్గా ఇవ్వడానికి ముందుకు వస్తారు. ప్రస్తుతం వైజాగ్ నుండి, హైదరాబాద్ నుంచి మాకు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ రావడం జరిగినది. మరి కస్టమర్లకు మా వ్యాపార అభివృద్ధికి తోడ్పడినందుకు ధన్యవాదాలు. మరి మిగతా కస్టమర్ కూడా మా ఆర్డర్ను తీసుకుని మాకు వ్యాపారానికి అభివృద్ధికి తోడ్పడతారని తెలియజేస్తున్నాం. మరి ఇంత అందమైన ఆర్టికల్స్ మరి మ్యానుఫ్యాక్చరింగ్ మేమే చేస్తున్నాం. మరి క్వాలిటీలో ఏమాత్రం తగ్గదు. ఒకసారి తీసుకుంటే మీకే తెలుస్తుంది. తప్పనిసరిగా ఆర్డర్ చేయండి.